ముస్లిములు కూడా రాముని గొప్పతనాన్ని ప్రస్తుతించారు. రహీం ఖాన్ ఖానా అనేటటువంటి కవి ఒక కవిత రాస్తాడు. ధూల ధరత నిజ శీష పర కహ రహీం కెహి కాజ్ అని చెప్పి ప్రశ్నిస్తాడు. ఎందుకు ఆ ఏనుగు ఆ ధూళినంత తన నెత్తిన వేసుకుంటోంది పిచ్చి పిచ్చిగాను అని చెప్పి ప్రశ్నిస్తాడు కవి. ధూల ధరత నిజ శీష పర కహ రహీం కెహి కాజ్. కవి జవాబిస్తాడు, రహీం ఖాన్ ఖానా జవాబిస్తాడు, జో రజ ముని పత్ని తరి, అహల్యను తరింపజేసినటువంటి ధూళి ఏమన్నా ఇక్కడ ఉందా అని, జో రజముని పత్ని తరి సో ఢూండత గజరాజ్ అన్నాడు అనమాట. మహమ్మద్ ఇక్బాల్ ఎవరైతే మొట్టమొదట సారే జహాసే అచ్చా హిందోస్తా హమారా అని రాశాడో, అదే వ్యక్తి తరువాత చీనో అరబ్ హమారా, హిందోస్తా హమారా, ముస్లిం హై హమ్, వతన్ యే సారా జహా హమారా, తమ్గోం కే సాయ మే హమ్ పల్కర్ జమా హుయే హై, ఖంజర్ హలాల్ కా హై కౌమీ నిషా హమారా అన్నాడు. ఆయన కూడా రాముడి గురించి ఏమన్నాడు తెలుసునండి? హై రామ్ కే వజూద్ పే హిందోస్తా కా నాజ్. ఈయన హిందుస్థాన్ యొక్క గౌరవము, రాముని యొక్క ఉనికితో హిందుస్థాన్కి గౌరవం వస్తుంది.